భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పూర్తిగా వైయ‌స్ జగన్‌మోహన్‌రెడ్డి విజన్ ఫలితమని, ఈ ప్రాజెక్టు క్రెడిట్‌ను దొంగిలించేందుకు టీడీపీ చేసిన ప్రయత్నాలు సిగ్గుచేటని వైయ‌స్ఆర్‌సీపీ విజయనగరం జిల్లా అధ్యక్షుడు, జెడ్పీ చైర్మన్, భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త మ‌జ్జి శ్రీ‌నివాస‌రావు తీవ్రంగా విమర్శించారు. ధర్మపురిలోని తన క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జగనన్న కృషితోనే రన్‌వేపై విమానం ల్యాండ్ అయిందన్నారు. చంద్రబాబు నాయుడు లక్ష్యం అభివృద్ధి కాదని, భూ దందానేనని చిన్న శ్రీను ఆరోపించారు. గతంలో ఎయిర్‌పోర్టు పేరుతో వేలాది ఎకరాల భూములు కొట్టేయాలి అని ప్రయత్నించిన రైతులను ఇబ్బంది పెట్టారని, అమరావతి, హైటెక్ సిటీ తరహాలోనే భోగాపురంలోనూ 15 వేల ఎకరాలు సేకరించాలన్న యత్నం చేశారని తెలిపారు. అప్పట్లో రైతుల పక్షాన నిలబడి వైయ‌స్ జగన్‌మోహన్‌రెడ్డి పోరాడటంతోనే చంద్రబాబు వెనక్కి తగ్గాల్సి వచ్చిందన్నారు. వైయ‌స్ జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత భోగాపురం ఎయిర్‌పోర్ట్‌ను 2,200 ఎకరాల్లో నిర్మించాలి అనే స్పష్టమైన నిర్ణయం తీసుకున్నారని తెలిపారు.
మీ శంకుస్థాపన గురించి పెద్దగా మేము ప్రత్యేకించి మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలకు అంతకన్నా బాగా తెలుసు. ఎందుకంటే తోటపల్లి చేసిన మీరు తెల్లవారితే గవర్నమెంట్ తోటపల్లి మీద నాలుగు ఇటుకలు వేసేసి ఓ పాలపెట్టి చెప్పి నేనే తోటపల్లి కట్టానని చెప్తారు ఇప్పుడు కూడా మీరు. అలాగే ఇది సేమ్ చూడండి, ఇందులో ఎక్కడైనా జిఎంఆర్ ప్రతినిధులు అదే 3/5/2023 అన్ని పూర్తి చేసి, అన్ని అనుమతులు పూర్తి చేసి, మా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఒకటే మాట చెప్తారు, ఎప్పుడైనా ఏదైనా శంకుస్థాపన కానీ మేము రమ్మని కానీ ఆనాడు పెద్దల నాయకత్వంలో, పెద్దలు ఈ ప్రాంతంలో సత్యబాబు గారు కానీ, లేదా ఆనాడు ఉన్న శాసనసభ్యులు కానీ పెద్దలు కానీ వారి నాయకత్వంలో ఏదైనా శంకుస్థాపన కానీ చేయాలని అన్నా ఎప్పుడైనా లేదు. ఎయిర్పోర్ట్కి సంబంధించి కూడా ఒక సందర్భంలో సరే అన్ని పనులు స్పీడ్గా చేస్తున్నాం, మన అన్ని పనులు అయిపోతున్నాయి, త్వరితగతిన పూర్తి చేస్తున్నాం మన అంటే వారు ఒకే మాట చెప్పేవారు, పూర్తి అన్ని అనుమతులు రావాలి, మనం చేయాల్సిన రాష్ట్ర ప్రభుత్వం తరఫున మన ప్రభుత్వం తరఫున చేయాల్సిన పనులు పూర్తి చేయాలి, అవన్నీ పూర్తి చేసిన తర్వాత ఆ సంస్థ వారు సాటిస్ఫై అయిన తర్వాత మాత్రమే మనం శంకుస్థాపన చేయాలని చెప్పిన ప్రభుత్వం మాది, నాయకుడు మావాడు. ఏమీ లేకపోయినా ఏదీ లేకపోయినా ఒక పలకపెట్టి ఓ టెంకాయ కొట్టేద్దాం, దీంతో ఈ పని అంతా మనమే చేసేద్దాం అని చెప్పిన వ్యక్తులు నేను చెప్పక్కర్లేదు, పక్కన ఫోటోలు కనపడతా ఉంది. ఈ రెండింటికి వ్యత్యాసాన్ని చూపించాను మీకు. ఇది 23లో శంకుస్థాపన, 23లో పత్రికా సోదరులు కానీ, రాష్ట్రంలోని ప్రజలు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు కానీ, ఆనాడు శంకుస్థాపనకు వచ్చినప్పుడు జరిగిన పరిస్థితులు కానీ మీరు అన్ని చూశారు. దాని తర్వాత కూడా ఒకసారి మేము సందర్శనకి వెళ్ళాం, మీరు కూడా పత్రికా సోదరులు అందరూ వచ్చారు. ఇది మీరు వారు ఏమాట చెప్పారు, లేదు లేదు ఇన్ఛార్జ్ మంత్రి గారు నేను వచ్చి ఈ కార్యక్రమాన్ని చేశారు.